అందరికీ నమస్కారం, welcome to Aadhan media. ఇప్పుడు మన కల్వకుంట్ల కవిత గారిని పోలీసులు మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆవిడ పేరు బలం మీద ఏ విధంగా ఉంది, తనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి, గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తుంది అనే దాని గురించి ఇప్పుడు మన ముందు శ్రీనివాస్ రాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ. నమ శివాయ.
గురుగారు, కల్వకుంట్ల కవిత గారు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బిడ్డ.
బిడ్డ
అయితే ఆవిడ్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది.
జరిగింది.
అయితే ఆవిడికి త్వరలో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా? గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తుంది?
కవిత గారి గురించి చూడాలి అంతే కదమ్మా. ఆమె ఏ ప్రాబ్లంలో ప్రా ప్రాబ్లం అయిందమ్మా నాకు తెలియదు.
లిక్కర్ స్కామ్ గురుగారు, అది మద్యం మద్యం మందు.
లిక్కర్ స్కామ్, మద్యం దాంట్లో దాంట్లో ప్రాబ్లం ఆమెకు అయింది.
అవును, ఆవిడ్ని అరెస్ట్ చేశారు.
దాని గురించి ఆ అరెస్ట్ ఆమె బయటకు వస్తుందా రాదా అని క్వశ్చన్ మీరు అడుగుతున్నారు.
అవును,
జాయ్ జాయ్ భగవతి. ఓం నమ శివాయ. కవిత గారి గురించి అంట అమ్మ ఒకటి రెండు మూడు నాలుగు అమ్మ. జాయ్ గురువే భగవతి మహాకాళి ఈశ్వర. కవిత గారి గురించి రండి. ఒకటి రెండు మూడు నాలుగు. ఓం నమ శివాయ నారాయణ భగవతి దుర్గాయ నమః వనదుర్గాయ నమః. కవిత గారి గురించి రండమ్మ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏమ్మా రెండు నాలుగులు ఎనిమిది, ఎనిమిది ఒక ఐదు పదమూడు.
ఐదు పదమూడు.
కవిత గారు ఆమె బయటకు వస్తారా రారా అదేగా మీ క్వశ్చన్. అయితే
బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా లేదా?
ఉందా లేదా? అయితే ఇప్పుడు ఆమె పేరులో చూస్తే ఈ మధ్యలో ఎప్పుడు రావాల్సింది, ఈ మధ్యలో ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నారు, రావాల్సింది. కొంతమంది వల్ల అది బ్రేక్ అయిపోయింది, కొంతమంది వల్ల బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు ఆమెకు అవకాశము కొన్ని ఆమె చేయాల్సిన పనులు కొన్ని మర్చిపోయింది.
ఆవిడ చేయాల్సిన పనులు కొన్ని చేయలేదు అని,
ఎందుకంటే కొన్ని చేయలేదు. ఎందుకంటే భక్తి రాజకీయం అంటే ఆవిడ ఎప్పుడు ఉన్నదమ్మా. కుటుంబం పెద్దోళ్ళు అంటారు కదా, సముద్రాన్ని వీదొచ్చు, సంసారం వీదలేము.
సంసారం మీద లేవు.
అలాగనే ఇప్పుడు రాజకీయం కూడా అలాంటిదే. పెద్దది, ఒక రాజు, ఒక సేనాధిపతి, ఒక మంత్రి, ఇలాంటిలో ఓ బరువు బాధ్యత ఆమె తీసుకుంది. తీసుకున్న తర్వాత అలా ఎదుర్కొనేది కాదు.
మాట సందర్భంగా ఒక వ్యక్తి ద్వారాగా ఆ ఏం కాదులే అమ్మా, అంతా మేము చూసుకుంటాంలే అని సమస్యలు ఏమైపోయిందంటే టక్కన అయిపోయింది, దాన్ని పట్టుకున్నారు. ఇప్పుడు ప్రాబ్లం అయిపోయింది. పెద్దోళ్ళంటే సాగినంతసేపు వరకు నా అంతటి వాడు లేడు, సాగన అయిపోయిన సతికిలపడి కూర్చుంటారు అంటారు చూసినావా?
అవును,
అది శాస్త్ర ధర్మంలో ఉంది. అయితే ఇప్పుడు పడిపోయినాం, దాంట్లో అవకాశం మనకి ఉందా లేదా? ఆల్రెడీ మొన్ననే కొంచెం డిస్కషన్ నడిచింది, గవ్వల శాస్త్రం చెప్తున్నానమ్మా. అయితే ఇప్పుడు వస్తుంది, కొంచెం కొంచెం టైం తీసుకుంటుంది, సమయం పడుతుంది, అంత ఎక్కువ సమయం పట్టదు.
సమయం అయితే పడుతుంది అంటారు.
పెద్ద పెద్ద వాళ్ళే పెద్ద పెద్ద ప్రాబ్లాలే బుస్సులు ఊదేస్తున్నారు, అర్థమవుతుందా? ఇది కూడా ఊదేస్తానికి టైం ఉంది, కొంచెం టైం ఉంది. ఆ టైం ప్రకారంగా ఆమె బయటకు వెళ్తానికి అవకాశం ఉంది. వచ్చిన తర్వాత ఆమె ఆమె కొన్ని మొక్కు ఉంది దేవతలు,
అంటే కవిత గారికి కొన్ని మొక్కులు ఉన్నాయి అంటారు.
మొక్కులు ఉన్నాయి. ఆ మనసుకి, ఆ మనసాక్షికి తెలుసు. ఆ మొక్కులు ఆమె తీర్చేసుకుంటే ముందుకు ఇకపైన సాగటానికి అవకాశం ఉంటుంది.
అంటే గురుగారు ఒకవేళ తను బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఇక మళ్ళీ జైలుకి వెళ్తానికి అవకాశం అనేది లేదమ్మా. విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, మనుషులు ఇప్పుడు ఒక శాస్త్ర ధర్మం కూడా ఉంది. దేవుడా పలానా విషయం నాకు కావాలి అంటే ఆ దేవుడు ఏం చేస్తాడంటే చిటికల పందిరి అంటారు కదా వెంకట్రమణ, ఒక అతను మొక్కాడు, నాకు వస్తువు దొరికితే నీకు మాత్రం మొక్కు తీర్చేస్తాను, చిటికల పందిరేస్తాను అన్నాడు.
మొక్కు తీరుస్తా.
ఆ వెంకటరమణ స్వామి దండివాడు, గొప్పవాడు ఆయన. అన్ని పందిర్లు చూసే కానీ చిటికల పందిరి చూడలేదు. బంగారు పందిరా, ఎండు పందిరా, ఎన్నెన్నో పూల పందిర్లు చూసాం. నీలాంటి పందిర్లు చూడలేదు, దేవుడే కన్ఫ్యూజ్ అయిపోయాడు. సరే ఆయన కోరిక ఏదో ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఆయనకు కోరిక తీసిన తర్వాత ఆ భక్తులు ఏం చేశారు తెలుసా? సమయంలో ఆ సమయంలోనే స్వామి స్వామి వెంకటరమణ కొండకు వచ్చేసా, నువ్వు నా కోరిక నువ్వు తీర్చేసావు, నీ కోరిక నేను తీరుతున్నా, నువ్వు చూడు అన్నాడు. స్తంభం వేసా, ఇటు స్తంభం వేసా, అటు స్తంభం వేసా, ఇటు స్తంభం వేసా, ఇటు ఒక స్తంభం, ఇటు స్తంభం, నమస్కారం అన్నాడు, వెళ్ళిపోయాడు.
అయిపోయింది.
అప్పుడు ఆ స్వామివారు నవ్వారు, అరే ఏమిరా మానవా, నన్నే కన్ఫ్యూజ్ చేసిపోతివి అన్నట్టుగా. ఒక ఒక వ్యక్తికి ఒక్కొక్క వ్యక్తి సందర్భాలు ఉంటాయి అమ్మ. ఎందుకంటే ఇప్పుడు ఆ విషయం చెప్పట్లే, నేను మామూలుగా చెప్తున్నా, ఆ విషయం నేను చెప్పట్లే.
మామూలుగా
ప్రతి మానవుడు ఏం చేస్తున్నాడంటే ఆ సమయాన్ని మొక్కుతున్నాడు దేవుళ్ళని. ఇప్పుడు ఫస్ట్ మాతా పిత, ఆ తర్వాత విద్య నేర్పిన గురువు, ఆ తర్వాత దైవం.
అంతే కదా. అలాంటిది కొన్ని దైవాలని మన మనసులో అనుకున్న దైవ భగవంతుల్ని ఆ కోరికలు మనం తీర్చేస్తే ఆ మనిషికి సాగుతూనే ఉంటుంది ఆ విషయం. అలాగనే అమ్మగారు కూడా ఆ విషయం జరుగుతుంది తొందరలో.
కొన్ని మొక్కులున్నా అవి తీర్చుకోవాలి అంటారు.
కొన్ని మొక్కులు ఉన్నాయి, తీర్చుకుంటే ఆ భగవంతుడు ఆమె సపోర్ట్ చేస్తుంది, ఆమె అనుకున్న కోరిక కూడా జయం జరుగుతుందని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది.
ధన్యవాదాలు గురు.
ఓం నమః శివాయ.